హలో అండి, welcome to M I stitching. ఈ saree kuchulu వేయడానికి మెటీరియల్ ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా అయితే ఉన్నాయో. ఇదైతే pink colour thread, normal thread, machine thread, అలాగే సూది, కావాల్సిన మెటీరియల్ ఇవి, బాల్ చైను. అలాగే ఇదైతే టూ మీటర్స్ తీసుకున్నాను, టూ మీటర్స్ కన్నా కొంచెం తక్కువే పడుతుంది. అలాగే మువ్వలు, పూసలు, చాలా తక్కువ మెటీరియల్ యూజ్ చేసి ఎంతో అందమైన కుచ్చులను అయితే కట్టేస్తున్నాము. ఈ కుచ్చులను ఎలా కట్టుకోవాలనో ఇప్పుడైతే చూసేద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మరెన్నో చూడడానికి తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పింక్ కలర్ థ్రెడ్ అయితే తీసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా బాక్స్కి అయితే పింక్ కలర్ థ్రెడ్ని ఒక త్రీ రౌండ్స్ వేసేసుకొని పైవైపు నాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా నాటు వేసుకొని థ్రెడ్ మొత్తము అయితే చుట్టేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవి అందాజ్ కుచ్చుళ్ళు. మనమైతే ఎన్ని పోగులు అని ఇవి ఎంచుకొని చుట్టుకోవడం లేదు. అలాగే చిన్న అట్టపెట్టెలకు, అగ్గిపెట్టెలకు చుట్టుకోవాల్సిన పని లేదు. దారపు చెండు మొత్తం అయితే ఇలా బాక్స్కి అయితే చుట్టేసుకోవచ్చు. ఇలా చుట్టేసుకొని తర్వాత ఎలా ఈజీగా కట్టుకోవాలనో చిన్న చిన్న కుచ్చుల్లాగా అయితే చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారు అంటే అర్థమవ్వదు. ఇలా బ్లూ కలర్ థ్రెడ్ థ్రెడ్ని అయితే నేను ముందుగానే చుట్టేసుకున్నాను. ఇలా థ్రెడ్ను చుట్టుకున్న తర్వాత సెంటర్లోకి కట్ చేసుకొని పైవైపు అయితే ఆపోజిట్ కలర్ దారం తీసేసుకొని నాటైతే వేసేసుకోండి. టైట్గా వేసుకోండి. పీసులు అనేటివి దారాలు పోగులు ఊడిపోకుండా ఉండడానికి మనం కట్టే ఈ కుచ్చులకి ఫస్ట్ అయితే ఇలా పైవైపు థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎలా చిన్న చిన్న కుచ్చులు కట్టుకోవాలనో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మనము నాటు వేసిన దార పోగులు అయితే తీసేసుకొని ఇలా సెంటర్లో అయితే సపరేట్ చేసుకోండి. అంటే మనం జడ అల్లే విధానం ఉంటుంది కదా, అలాగా రెండు కాడల్లాగా అయితే సపరేట్ చేసుకోండి. చూసుకొని ఒకటికి రెండు సార్లు అయితే దారాల్ని పట్టుకొని చూసుకోండి, రెండు సమానంగా ఉండాయా లేదా అని చెక్ చేసుకొని తీసుకొని మనము చిన్న చిన్న కుచ్చులు అయితే ఇలా కట్టేసుకోండి. ఫస్ట్ దారాల్ని నీట్గా సాఫ్ట్గా కింది వైపు కనేసుకొని కింద వైపు దారాన్ని కొంచెం అయితే మర్చేసుకొని కింద నుంచి కుచ్చుళ్ళు అయితే కట్టుకోవాలి. నేను జరీ థ్రెడ్ అయితే యూస్ చేయడం లేదు, నార్మల్ మిషన్ థ్రెడ్డే పై వైపు నాటు వేయడానికి యూజ్ చేస్తున్నాను. ఈ థ్రెడ్ అనేది చాలా టైట్గా ఉంటుంది, దాని దానికోసం అనేసి ఇలా నార్మల్ మిషన్ థ్రెడ్నే నాటుకైతే యూజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో అందమైన చిన్న కుచ్చు అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి కూడా చూపిస్తాను ఎలా మర్చుకోవాలి అనేది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పైనుంచి కింది వరకు నీట్గా సాఫ్ట్గా అనేసుకొని దారాల్ని మనకు ఎంత లెంత్ కావాలనో అంత లెంత్ వరకు అయితే దారాన్ని మర్చేసుకొని పైవైపు ఇలా నార్మల్ థ్రెడ్ అయితే చుట్టేసుకొని నాటైతే వేసేసుకుంటున్నాను. చూడండి, మరో కుచ్చు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు లెంత్ చూసుకొని కుచ్చునైతే కట్ చేసుకోండి. మనము ఇలా కుచ్చులని అందాసుగా కడుతున్నాం కదా, అన్నీ ఒకటే లెంత్ వచ్చేలా చూసుకొని అయితే కట్ చేసుకోండి. ఒకటి హెచ్చు తగ్గు రాకుండా నీట్గా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎక్కడైనా హెచ్చు తగ్గు వచ్చినా మొత్తం శారీ కుట్టిన తర్వాత అయినా చూసుకొని కట్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే మనము కట్ చేసుకునేటప్పుడే కొంచెం లెంత్ చూసుకొని అయితే కట్ చేసుకోండి. మీరు టేప్ అయినా తీసుకోండి, లేదా ఒక చిన్న పుల్ల అయినా పెట్టేసుకొని లెంత్ చూసుకొని కట్ చేసుకోండి ఫస్ట్ టైం వేస్తుంటే.
మరో కుచ్చుకున్న ఇలా అయితే నాటు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లూ కలర్ థ్రెడ్స్ అలాగే పింక్ కలర్ థ్రెడ్స్ కుచ్చుల్ని నీట్గా అన్నీ అయితే ఇలానే కట్టేసుకోండి. ఎక్కడా స్కిప్ చేయద్దండి ఫ్రెండ్స్. ఎవరు ఎలాంటి డౌట్ రాకోకుండా ఉండాలి అంటే స్కిప్ చేయకుండా చూస్తేనే డౌట్స్ అనేటివి రావన్నమాట. అంటే చాలామంది సిస్టర్స్ అడిగారు ఒక్కొక్క కుచ్చుకి ఎన్ని పోగులు చుట్టుకున్నారు అని. చూడండి సిస్టర్స్, ఇదైతే అందాజ్ కుచ్చుళ్ళు అనమాట. అంటే అందరికీ చిన్న చిన్న అగ్గిపెట్టెలకి చిన్న చిన్న కార్డ్బోర్డుకి చుట్టుకొని దారాలు ఎంచుకొని చుట్టుకొని కుచ్చులు కట్టాలి అంటే చాలా కష్టము. అలా కాకుండా ఈ మెథడ్ ట్రై చేశారు అంటే పర్ఫెక్ట్గా కుచ్చులు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. ఇంట్లోనే ఎలాంటి మెటీరియల్ ఎలాంటి ఐడియాస్ లేకోకుండా చాలా ఈజీగా ఇలాంటి కుచ్చులను అయితే మనం కట్టేసుకోవచ్చు. కొంచెం అయితే ఇంట్రెస్ట్ ఉంది అంటే చిన్నగా బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అలా స్టార్ట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ క్లిక్ చేసుకొని నా ఛానల్లో కుచ్చుల వీడియోస్ చాలా అయితే ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి. నచ్చితే చివర్లైనా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ అయితే చేయండి కంపల్సరీ. చూడండి ఎంతో అందమైన పింక్ కలర్ కుచ్చులను కూడా మొత్తం అయితే ఇలానే కట్టేసుకోండి. చూసుకోండి ఫ్రెండ్స్, పై వైపు అయితే ముడి తీయలేదు, పైనుంచి కింది వరకు రెండింటిని అయితే సపరేట్ చేసుకొని సాఫ్ట్గా దారాలను అయితే కింది కనేసుకొని ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు అయితే దారాలు మర్చేసుకొని ఇలా సేమ్ కలర్ థ్రెడ్తో అయితే పై వైపు నాటైతే వేస్తున్నాను. ఇలా వేసుకొని మనము లెంత్ చూసుకొని ఆ కుచ్చును అనేది కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కుచ్చులను అయితే రెడీ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కుచ్చులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి సూదికైతే నాలుగు లేదా ఆరు పోగులు దారం అయితే వేసేసుకొని ఎక్కించి పెట్టుకోండి ఫ్రెండ్స్. శారీని ఇలా నేలపైన నీట్గా సెట్ చేసుకొని మనము డాట్స్ అయితే పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం పెడుతూ ఉంటే టేప్ అయినా తీసుకోండి, లేదా నేను చెప్పాను కదా ఏదైనా ఒక లెంత్కు పుల్ల అనేది తీసుకోమని, అలా చూసుకొని చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకోండి. మన కుచ్చుళ్ళు ఎన్ని వచ్చాయి చూసుకొని అయితే డాట్స్ పెట్టుకోండి. నాకైతే thirty, twenty eight, thirty two అట్లా అయితే వస్తాయి. ఒక్కొక్క దారపు చెండుకి రెండు కలుపుకొని దారపు చెండులు థర్టీ టూ అట్లయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మొత్తము వేయాలి అనుకుంటే మొత్తం ఎన్ని డాట్స్ ఉన్నాయో అన్ని డాట్స్ పెట్టుకోండి. కొంచెం తక్కువ పెట్టుకున్నాము అన్నా సరిపోతుంది, ఏం పర్లేదు. మీకు మళ్ళీ యూజ్ అవుతాయి అనుకుంటే తక్కువ మళ్ళీ శారీస్ని బట్టి అంటే పొడవు కొన్ని తక్కువ వస్తాయి కదా, అలా చూసుకొని పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే మనము డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్లో ఎలా కుట్టాలనో అయితే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ కుచ్చు ఎలా నాటు వేసుకున్నాను అనేది చెప్తాను, తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే ఎలా నాటు వేసుకోవాలి అనేది అర్థం అవ్వదు. నేను కూడా ఈ కుచ్చులను అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. లుక్ అయితే చాలా బాగున్నాయి, ఆ అక్కకైతే చాలా బాగా నచ్చాయి. అంటే నార్మల్గా కుచ్చులు అయితే చాలా మోడల్స్ అయితే కట్టాను, నా నా ఛానల్లో ఉన్నాయి చూడండి. అంటే ఇలా బాల్ చైన్తో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. ఈ కుచ్చుళ్ళ మోడల్ చూసి ఎలా ఉన్నాయో ఉంది కదా, బొటుకుని వేలుతో బాల్ చైన్ని చివరిలో పట్టుకోండి. చివరిలో పట్టుకొని ఆ బాల్ చైన్కి టూ త్రీ టైమ్స్ సూత్తో కుట్టేయండి. అలాగా తర్వాత నాట్ అనేది వేసేయండి. బాగా టైట్గా వేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ వేసేది మనము చివరిలో కొస అనేది తొక్కిచ్చేసి నీట్గా కుట్టు అయితే వేసేసుకోండి చేత్తో. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక కుచ్చు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ కుడతాను చూడండి.
ఇప్పుడు మనము బ్లూ వేసాము. నెక్స్ట్ వచ్చేసి పింక్. మనము కుచ్చు కట్టుకునేటప్పుడు సెంటర్లోకి మర్చేసాం కదా, ఆ సెంటర్లోకి దారం అయితే పోనిచ్చేయాలి. అలా పోనిచ్చిన తర్వాత నాలుగు పోగులు వేసుకుని ఉంటే రెండు పోగుల మధ్యలోంచి సూదిని బయటికి రానియండి, లేదా ఆరు పోగులు వేసుకుని ఉంటే మూడు పోగుల మధ్యలోంచి సూదిని బయటికి రానిచ్చి ఒక టాకా వేయండి. ఆ టాకా అనేది కుచ్చుకు సెంటర్ పై వైపు పడేలా చూసుకోండి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్లో మళ్ళీ ఒకసారి సూదిని అయితే బయటికి రానిచ్చేసి మళ్ళీ ఒక టాకా వేయండి. ఆ టాకా అనేది కుచ్చుకు సెంటర్ పై వైపు మనకు తల ఉంటుంది కదా, అలా పై వైపున పడేలా టాకా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మువ్వ అలాగే పూస రెండింటిని ఎక్కించేసుకోండి. ఇలాగా ఇలా ఎక్కించుకున్న తర్వాత మనము శారీ కుచ్చులు కట్టేటప్పుడు ఎప్పుడైనా ఆపోజిట్ వేసుకోండి. అంటే మనం ముడి వేసినప్పుడు ఆపోజిట్ సైడ్ పడుతుంది కదా ఆ ముడి, మనము మెయిన్ క్లాత్ పై వైపు ముడి కనిపించకోకుండా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది.
కుచ్చుని ఇలా కట్టేసిన తర్వాత చూడండి, సూదిని అయితే అలా వదిలేసాను. బాల్ చైన్ అయితే పైకి తీసుకున్నాను. సూది కింది నుంచి తీసుకొని నేను ఇలా త్రీ రౌండ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక నాట్ అయితే వేసేసుకోండి. చాలా టైట్గా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా టైట్గా వేసుకోవడం వల్ల బాల్ చైన్ అనేది కదలకుండా చూడడానికి చాలా అందంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనము లెంత్ అయితే చూసుకోండి. ఫస్ట్ ఎంత లెంత్ అయితే వదులుతున్నామో నెక్స్ట్ కుచ్చుకున్న లెంత్ అయితే అంతే వదులుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా వేయచ్చు ఈ కుచ్చులు అనేటివి. ఇలా మరో కుచ్చు అయితే తీసేసుకొని ఇలా సూదినైతే సెంటర్ నుంచి పోనిచ్చేసుకొని ఫస్ట్ ఒక నాటైతే వేసుకుంటున్నాను. మళ్ళోసారి ఆపోజిట్ వైపు పోనిచ్చేసుకొని మరో నాటు కుచ్చు సెంటర్లో పడేలా చూసుకొని నాటైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము పూస మువ్వ రెండిటిని ఈజీగా అయితే ఎక్కించేసుకోవాలి.
ఇలా ఎక్కించుకున్న తర్వాత శారీ చివరి అంచు వైపు చూసుకొని ఆల్రెడీ రెండు కుట్టి పెట్టాం కదా, అదే లెంత్లో ఈ కుచ్చును కూడా కుట్టేయండి. ఇలా కుట్టేసిన తర్వాత బాల్ చైన్ని చాలా ఈజీగా అయితే కుట్టేయండి. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ సూదిని అయితే కిందికి వదిలేసాను, బాల్ చైన్ని పైకి బొటికిన వేలుతో అయితే పట్టేసుకున్నాను. లెంత్ కరెక్ట్గా చూసుకొని సూదిని అయితే కింది నుంచి తీసుకొని ఇలా త్రీ రౌండ్స్ అయితే వేసుకొని నాటైతే వేసుకుంటున్నాను. ఇలా టైట్గా నాటు వేసుకోండి. ఎందుకు అంటే మనము వేసే ఈ బాల్ చైన్ అనేది ఇంతవరకు యూట్యూబ్లో ఎవరూ చూపించలేదు. నార్మల్గా చిన్న చిన్న బీడ్స్ తీసుకొని కుచ్చుకి కుచ్చుకి లెంత్ మధ్యలో పూసలను అయితే నీట్గా ఎక్కించేసుకొని కుట్టేయడమే చూసాము. ఇలా బాల్ చైన్ని ఎవరు యూజ్ చేయలేదు. అంటే కొత్తగా కుచ్చులు నేర్చుకునే వాళ్ళు ఇలా బాల్ చైన్ యూజ్ చేసి కుచ్చులు కడితే త్వరగా నేర్చుకుంటారు, ఎక్కువ శ్రమ పడకుండా మంచి అందమైన కుచ్చులను అయితే కుట్టేసుకుంటారు కుట్టేసుకుంటారు అని ఈ ఐడియా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్లో ఈ కుచ్చుల ఐడియాస్ ఇంకా చాలా అయితే ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇలా చివరి వరకు కుచ్చునైతే కుట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాల్ చైన్ని పట్టుకొని మనము లాక్ చేయండి, ఎక్స్ట్రా బాల్ చైన్ని కట్ చేయండి. లాక్ వేసేటప్పుడు చాలా టైట్గా అయితే వేసేసుకోండి. చివరిలో చాలా టైట్గా వేయడం వల్ల ఈ బాల్ చైన్ అనేది నీట్గా నిలబడుతుంది, ఎక్కడా ఊడిపోకుండా చివరి వరకు చాలా టైట్గా అయితే వచ్చేస్తుంది.
నేను ఇలాంటి మోడలే ఇంకో కలర్ కూడా వేశాను, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా గమ్ అయితే అప్లై చేయండి. మనము కుచ్చుకు ముడి వేస్తాం కదా, ఆ ముడి ఉన్న చోటల్లా వేసి ఒక టెన్ మినిట్స్ ఆరబెట్టేయండి. చూడండి, ఎంతో అందమైన కుచ్చుళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఈ కుచ్చులు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ వీడియోస్ తప్పకుండా అయితే చూసేయండి.
నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి.